యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నమస్సుమాంజలి. ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల నూతన సంవత్సరం జనవరి ఒకటి నుంచి ప్రారంభమవుతుంది. ఈ ఈ సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో శ్రోతలందరికీ, ప్రజలందరికీ సుఖ సంతోషాలు ఉండాలని, అన్ని గ్రహాలు అనుకూలించి వారు అనుకున్న పనులు నెరవేరాలని, వారు సుఖ సంత సంతోషాలతో శాంతి సౌభాగ్యాలతో వెలసిల్లాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. ఓం శ్రీ మహాగణాధిపతియే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. మనం ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు జనవరి మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము. ముందుగా తదుపరి తులారాశి. తులారాశికి అధిపతి శుక్రుడు. తులారాశిలో చిత్త మూడు నాలుగు పాదాలు, స్వాతి నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. ఈ రాశి వారికి జనవరి నెల చాలా అనుకూలంగా ఉందని చెప్పవచ్చు. వీరికి రవి, శుక్రుడు, రాహువు, చంద్రుడు అనుకూలంగా ఉన్నారు. నాలుగు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. వీరికి అనుకూలంగా లేనిదల్లా బుధుడు, కుజుడు, శని ఈ మూడు గ్రహాలు అనుకూలంగా లేవు. అయితే వీరికి తులారాశి వారికి రెండో ఇంట్లో బుధుడు ఉన్నారు. ఈయన వృశ్చికం నుంచి ధనుసులోనికి మారతారు ఒక నాలుగైదు రోజులకి, అంటే జనవరి నాలుగు ఐదు అలా ఆ టైంలో. అయితే రవి ప్రస్తుతం ధనుసులో ఉన్నారు. ఈయన పద్నాలుగో తారీఖున ధనుసు రాశి నుంచి మకర రాశిలోకి వెళ్తారు. ఐదో ఇంట్లో శుక్రుడు, శని ఉన్నారు. ఆరో ఇంట్లో రాహు ఉన్నారు. ఎనిమిదో ఇంట్లో గురువు ఉన్నారు. పదో ఇంట్లో కుజుడు ఉన్నారు. పన్నెండో ఇంట్లో కేతు ఉన్నారు. అంటే వ్యయంలో కేతు ఉన్నారు. అందువల్ల వీరికి కేతు వ్యయంలో ఉన్నారు కనుక వీరికి కొంచెం చాలా కష్టమని చెప్పవచ్చు. అంటే వీరికి మూడో ఇంట్లో రవి ఉన్నారు కనుక తృతీయంలో రవి చాలా బలంగా ఉంటాడు. అందువల్ల వీరికి తృతీయంలో అంటే బలం అంటే అన్నదమ్ములతోటి, అక్క చెల్లెళ్ళతోటి, తండ్రితోటి వీళ్ళతోటి సంబంధాలు. రవి తండ్రిని సూచిస్తాడు. మూడో ఇల్లు అన్నదమ్ములు, చిన్న తమ కంటే చిన్నవాళ్ళు, అంటే జాతకుని కంటే చిన్నవాళ్ళైన చెల్లి, తమ్ముడు, వీళ్ళు వీళ్ళతో సంబంధాలు వీళ్ళకి చాలా బాగా ఉంటాయి. ఎందువలనంటే రవి ఇక్కడ బలంగా ఉన్నారు కనుక తండ్రితో కూడా వీరికి మంచి సంబంధాలు ఉంటాయి. ఈ రాశిలో వాళ్ళకి ముందుగా చెప్పుకోవాలంటే ఉద్యోగానికి సంబంధించి చెప్పుకోవాలి అని అంటే ఉద్యోగంలో మార్పులు ఈ రాశి వారికి ఈ మాసంలో గోచరిస్తున్నాయి. అందువల్ల వీరికి ఈ మార్పులన్నీ కూడా మంచివే. ఎందుకంటే ప్రమోషన్ రావడము, ప్రమోషన్ మీద వేరే చోటికి బదిలీ అవడము, అట్లాగే ఉద్యోగంలో అభివృద్ధి అంటే లేదా కొత్త మంచి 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 ఆదాయంతో ఈ వేరే ఉద్యోగంలోకి మారడము, ఇట్లాంటివి చాలా బాగుంటాయి. వీరి పొజిషన్ కూడా పెరుగుతుంది, ప్రమోషన్లు పెరుగుతాయి, అధికారుల మన్ననలు పొందుతారు. ఉద్యోగస్తులకి ఈ ఈ రాశి వారికి చాలా బాగుందని చాలా చెప్పవచ్చు. వ్యాపారం వాళ్ళకు కూడా వీరికి చాలా బాగుంటుంది. వ్యాపారం వీరికి కలిసి వస్తుంది. అందువల్ల వీరు కొత్తగా వ్యాపారం మారాలనుకుంటున్న వాళ్ళకు కూడా ఈ మాసం చాలా అనుకూలంగా ఉంది. కొత్త వ్యాపారాలు వీళ్ళు మొదలు పెట్టవచ్చు. కుటుంబం అంతా బాగుంటుంది. అయితే కుటుంబం యొక్క స్థానచలనం కనిపిస్తుంది. అంటే వీరికి ఒక రకంగా చెప్పాలంటే ఉద్యోగస్తులైతే వాళ్ళకి ట్రాన్స్ఫర్ అయితే కుటుంబం ఈ ఒక ఊరు నుంచి ఇంకో ఊరికి మారడం జరుగుతుంది. లేదా ఒక ఇంటి నుంచి ఇంకో ఇంటికి మారడం కూడా స్థానచలనం అనే చెప్పవచ్చు. అందువల్ల కుటుంబం వేరే చోటికి మారడం అనేది ఈ రాశి వారికి ఈ మాసంలో కనిపిస్తుంది. పద్నాలుగో తారీఖున రవి ధనుసు రాశి నుంచి మకర రాశిలోకి ప్రవేశిస్తారు. దాన్నే మనం మకర సంక్రమణం అంటాము. ఈ మకర సంక్రమణం చాలా ముఖ్యమైన పండుగ తెలుగు వారికి. అలాగే బుధుడు కూడా వృశ్చికం నుంచి ధనుసులోకి ప్రవేశిస్తాడు. ఆర్థికంగా వీరికి చాలా బాగుంటుంది. అంటే వీరికి నాలుగో ఇంట్లోకి రవి ప్రవేశిస్తాడు. నాలుగో ఇల్లు అంటే సుఖం, సౌఖ్యం, సంతోషం. సుఖం ముందు నాలుగో ఇల్లు అనేది సుఖం చూపిస్తుంది. అందువల్ల రవి నాలుగో ఇంట్లోకి వెళ్ళడం వల్ల వీళ్ళకి బాగుంటుంది. అది కాక వీళ్ళకి ఏంటంటే రవి ఆత్మస్థైర్యాన్ని ఇస్తాడు కనుక ఒకవేళ సమస్యలు ఉన్నా కూడా వీళ్ళకి మనోధైర్యం ఎక్కువగా ఉండడం వల్ల వీరు ఎలాంటి సమస్య వచ్చినా కూడా ఈజీగా సాల్వ్ చేసుకోగలిగే కెపాసిటీని రవి వీళ్ళకి అందిస్తాడు. ఆరోగ్యం చాలా బాగుంటుంది. రవి ఆరోగ్యాన్ని కూడా అందిస్తాడు. రవి ఆరోగ్యానికి, ఆత్మస్థైర్యానికి, ఉద్యోగాలకి కారకుడు కనుక రవి ఆరోగ్యాన్ని కూడా అందిస్తాడు కనుక ఈ రాశి వారికి ఆరోగ్యానికి సంబంధించినటువంటి ఎటువంటి సమస్యలు లేవు. ఈ రాశ్యాధిపతి శుక్రుడు శనితో కలిసి ఐదో ఇంట్లో ఉన్నారు. ఐదో ఇల్లు అంటే పంచమ స్థానం, మంత్రజపం, ఆలోచనలు, పిల్లలు ఇవన్నీ. అందువల్ల వీళ్ళకి అయితే న్యాయంగా ధర్మంగా ఉన్నప్పుడు శని వల్ల ఎవరికి ఎటువంటి ఇబ్బందులు ఉండవు. అందువల్ల ఈ రాశివారు న్యాయధర్మం న్యాయంగా ధర్మంగా ధర్మబద్ధంగా జీవించినట్లయితే శని సహకారం కూడా వీరికి ఉంటుంది. శుక్రుడితో పాటు శని సహకరించారంటే ఆర్థికంగా చాలా అభివృద్ధిలోకి ఈ రాశి వాళ్ళు వస్తారని చెప్పవచ్చు. వ్యవసాయదారులకి ఈ మాసం చాలా బాగుంటుంది. ఎందువలనంటే మకర సంక్రమణం అంటేనే వ్యవసాయదారుల పండుగ అని చెప్పవచ్చు. ఎందుకనంటే తెలుగు రాష్ట్రాల వారికి అయితే ఇది చాలా పెద్ద పెద్ద పండుగ.
మకర సంక్రాంతి చేసినంతగా తెలుగువారు మిగతా ఏ పండుగలు చేయరని చెప్పవచ్చు. అందువల్ల అది మకర సంక్రమణం రోజు తర్వాత రోజు కనుమ, ముక్కనుమ వ్యవసాయదారులందరూ కూడా పనిముట్లన్నింటినీ పూజించడము, అట్లాగే పశువులకు పూజ చేయడము చేస్తారు. ఈ మాసంలో అందరూ ప్రతి ఇంటి ముందు రంగవల్లులు తీర్చిదిద్దడము, గొబ్బెమ్మలు పెట్టడము జరుగుతుంది. పల్లెటూళ్ళల్లో అయితే ఈ పండుగ చాలా ఘనంగా జరుపుకుంటారు. అందువల్ల ఇంచుమించుగా అందరూ కూడా కొత్త అల్లుళ్ళని పిలవడము, అల్లుళ్ళు కూతుళ్ళు అందరూ కూడా తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళడము, అన్నదమ్ములతోటి అందరితోటి కలిసి ఈ మకర సంక్రమణం చేసుకోవడం వల్ల ఈ మాసంలో ఈ పండుగ తెలుగు వారందరికీ చాలా ముఖ్యమని చెప్పవచ్చు. అట్లాగే వ్యవసాయదారులకి ఈ పండుగ చాలా ముఖ్యంగా ఈ మా ఈ మాసం కూడా చాలా బాగుందని చెప్పవచ్చు. అయితే ఏదైనా కొత్త పనులు చేయాలి అని అనుకుంటుంటే ఈ రాశిలో వాళ్ళు పదిహేనో తారీఖు లోపు చేయడమే చాలా మంచిది. అయితే ఈ రాశి వారికి ఉద్యోగస్తులకి ఇబ్బంది లేదు, కాకపోతే విద్యార్థులకి కొంచెం కష్టమైన కాలంగా చెప్పొచ్చు. విద్యార్థులు కొంచెం కష్టపడి చదవాల్సిన పరిస్థితి ఉన్నది. అందువల్ల విద్యార్థులు జాగ్రత్తగా చదివి వారు అనుకుంటున్నటువంటి ర్యాంకులు సంపాదించుకోగలరని చెప్పవచ్చు. బంధువులతోటి స్నేహితులతోటి ఈ రాశివారు చాలా బాగా గడుపుతారు ఈ మాసంలో. అట్లాగే వీరికి కుటుంబంలో కూడా ఇబ్బంది లేకుండా కుటుంబ సభ్యులతో సహకారం ఉంటుంది. కుటుంబంలో అందరూ కూడా సహకరించుకుంటూ చాలా ఆనందంగా ఉత్సాహంగా గడుపుతారు. శుక్రుడు అంటేనే ఆనందానికి విలాసాలకి కారణం. ఈ రాశి వారు ఇంకా అభివృద్ధిలోకి రావాలి, అనుకున్న పనులు పూర్తిగా నెరవేరాలి అని అంటే గురు ఆరాధన చాలా ముఖ్యం. వీరు అష్టమంలో గురువు ఉన్నాడు కనుక వీరు గురు ఆరాధన అంటే దత్తాత్రేయ పారాయణ కానీ, సాయిబాబా చరిత్ర పారాయణ కానీ, దక్షిణామూర్తి పూజలు కానీ చేయడం చాలా మంచిది. శనగలు దానం చేయడము, పసుపు రంగు పళ్ళు అంటే అరటి పండులు, పసుపు పచ్చిన అరటి పండ్లు ఇట్లాంటివి దానం చేయడం చాలా అవసరం. దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేయడము, అంతే విధంగా గణపతి ఆరాధన. ఎందుకంటే వ్యయంలో గణపతి ఉన్నారు కనుక, వ్యయంలో కేతు ఉన్నారు కనుక కేతుగ్రహం అనుకూలం కావాలి అంటే గణపతి ఆరాధన చాలా ముఖ్యము. ఆ గణపతి ఆరాధన కూడా గరికతో చేయడం అన్నది చాలా ముఖ్యము. అందువల్ల ఈ రాశివారు గణపతి ఆరాధన, దక్షిణామూర్తి స్తోత్రాలు చదవడము, లేదా గురు ఆరాధన, రాఘవేంద్ర స్వామి ఆరాధన, సాయిబాబా ఆరాధన, దత్తాత్రేయ ఆరాధన, ఇలా గురువుకు సంబంధించిన ఏ పూజ అయినా చేయడం వీళ్ళకి చాలా మంచిది. ఈ రాశి వారికి ఇది ముఖ్యమైన పరిహారం. మకర సంక్రమణం రోజున ప్రతి తల్లి కూడా, పిల్లలున్న ప్రతి తల్లి కూడా పెరుగు దానం చేయడం వల్ల పిల్లలు అభివృద్ధిలోకి వస్తారు. ఇది ముఖ్యమైనటువంటి పరిహారం.